Babu and team అపాయింట్మెంట్లు కష్టమేనా? venkaiah naidu కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఉపరాష్ట్రపతి రేసులో నిలిచారు. ఉపరాష్ట్రపతి అవడం లాంఛనమే. మరి వెంకయ్య అలా ప్రత్యక్ష రాజకీయాలకు దూరమైపోతే ఆయన్నే నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటట? ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఢిల్లీ స్థాయిలో chandrababu అండ్ కో పెద్ద దిక్కుగా భావించేది వెంకయ్య నాయుడునే. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం, కేంద్ర మంత్రిగా ఉండడం ఇవన్నీ వెంకయ్యకు కలిసొచ్చిన అంశాలు. ఆ కారణంగానే chandrababu అండ్ టీం ఢిల్లీకి ఎప్పుడొచ్చినా పలువురు కేంద్ర మంత్రులతో అపాయింట్మెంట్లు సులువుగా ఇప్పించేవారు venkaiah naidu. ఇకపై ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసినా ఇంకా ఉపరాష్ట్రపతి అవలేదు గనుక ఈ దఫా chandrababu అండ్ టీం ఢిల్లీ టూర్కి వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్స్ పరంగా పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు. కానీ ముందు ముందు అపాయింట్మెంట్ల కోసమే నానా తంటాలు పడాల్సిన దుస్థితిని తెలుగుదేశం పార్టీ ఎదుర్కోవాల్సిందే. ఇందులో ఇంకో మాటకు తావులేదు. నిజానికి TDP కి చెందిన అశోక్ గజపతిరాజు కేంద్ర కేబినెట్ మంత్రిగా పనిచేస్తున్నారు. మరో కేంద్ర మంత్రి సుజనా చౌదరి కూడా TDP నేత అయినప్పటికీ అటు అశోక్ గజపతిరాజు గాని ఇటు సుజనా చౌదరి గాని మిగతా కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు ఇచ్చేంత పలుకుబడి ఢిల్లీ స్థాయిలో సంపాదించలేకపోయారన్నది నిర్వివాదాంశం. కాస్తలో కాస్త సుజనా చౌదరి కొంచెం బెటర్ అశోక్ గజపతిరాజుతో పోల్చితే. చంద్రబాబుకి కేంద్ర మంత్రులతో అపాయింట్మెంట్ దొరికినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్కి ఏదో మేలు జరిగిపోతుందనుకోవడము అత్యాశే అవుతుంది. మూడేళ్లవుతున్నా ఇంతవరకు ఆర్థిక లోటునే కేంద్రం భర్తీ చేయలేదు. ప్రకటించిన ప్రత్యేక హోదాకి దిక్కు లేదు. ఇవి చాలు chandrababu కుప్పలు తెప్పలుగా ఢిల్లీ పర్యటనలు చేసినా అవి వృధా ప్రయాసలేనని చెప్పడానికి. కానీ chandrababu ఢిల్లీకి వెళ్లి హడావిడి చేయడానికైతే కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్స్ కావాలి కదా. ఆ విషయంలో మాత్రం వెంకయ్య లేని లోటును chandrababu అండ్ టీం బాగానే ఫీల్ అవ్వాల్సి ఉంటుంది.